మా గోదావరిలో చాలా అరుదుగా దొరికే పులస చేప పులుసు పెట్టుకుందాం రండి. చేపని కావలసిన సైజులో ముక్కలు కట్ చేయించుకొని వాటిని క్లీన్ చేసుకోవాలి. పులుసుకు కావలసినవి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, బెండకాయ కావాలి. మసాలా సరుకులు తీసుకొని నూరుకుని పక్కకు పెట్టుకోవాలి. ఉల్లిపాయలు మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే కొత్తిమీర, బెండకాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాండీలో ఆయిల్ పోసుకొని వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అడుగంటకుండా కలుపుకుంటూ పసుపు, ఉప్పు, కారం వేసుకొని కలుపుకోవాలి. మగ్గిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవాలి. కలుపుకుంటూ సరిపడా వాటర్ పోసుకోవాలి. బెండకాయ ముక్కలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని కలుపుకొని తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కూర మగ్గుతున్నప్పుడే ముందుగా శుభ్రం చేసుకుని పెట్టుకున్న పులస చేప ముక్కల్ని కూరలో వేసుకోవాలి. మన పెద్దవాళ్ళు అంటారు కదండి, పుస్తులు అమ్ముకునైనా పులస తినాలి అని. అంత టేస్ట్ ఉంటుందండి మరి ఇది. వర్షాలు వస్తే ఇంట్లోకి నీళ్ళు వస్తాయేమో కానీ మా గోదావరిలోకి మట్టికి పులసలైతే వచ్చేస్తాయండి. సముద్రంలో ఉన్న ఎలసలు గోదావరి ఎర్రనీళ్ళకి ఎదురొచ్చి పులసలుగా మారతాయి. పులుసులో వేసుకున్న ముక్కల్ని మెల్లిగా కలుపుకోవాలి. దాకను పట్టుకొని మెల్లిగా కలుపుకోవాలి. మాంసం ఉడక్క చెడద్దంటారు, చేప అయితే ఉడికి చెడుద్దంటారు. అందుకనే ఎక్కువసేపు ఉడకకూడదు. మీ కూరకు సరిపడా చింతపండు తీసుకొని ముందుగా నానబెట్టుకొని పులుసు పోసుకోవాలి. పులుసు వేసుకున్న తర్వాత గరిటె పెట్టకుండా మెల్లిగా కుదుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు మరియు కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన గోదావరి పులస చేపల పులుసు రెడీ.